హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం చిన్న జామ మొక్క కాయలు ఎలా కాస్తుందో చూద్దాం ఫ్రెండ్స్ ఈ మొక్క నేను నాటి మూడు నెలలు అయింది ఫ్రెండ్స్ హైబ్రిడ్ మొక్కే కానీ నాటు వెరైటీ ఇమ్మన్నాను నేను మూడు నెలలు అయింది మొక్క తెచ్చిన నాటి నేను కుండీ లేక ఖర్చు మీద సిమెంట్ పెట్టి చేసాను ఫ్రెండ్స్ ఇందులో మట్టి కూడా అయితే ఎక్కువ లేదు నా వేసాను ఫ్రెండ్స్ చాలా కొమ్మలు అయితే వచ్చినాయి బాగా వచ్చింది చూడండి ఇవిగో టమాటా మొక్క కూడా వచ్చింది ఫ్రెండ్స్ ఇందులో కాయలు కూడా కాయలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ పాలకూర వీడియో పెట్టాను కదా ఇదిగో ఫ్రెండ్స్ చాలా సార్లు అయితే తీసుకున్నాను దీని ఆపుకూర నేను ఇదిగో ఫ్రెండ్స్ మొగ్గలు కూడా వేసింది ఇది నేను దీనికి మనం చెప్పినట్టే ఎప్పుడూ ఆర్గానిక్ అని వెజిటేబుల్ వేస్టేజే వేస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా అన్నీ ఆర్గానిక్ తినమంటున్నారు కదా నేను అందుకు సరదాగా ఇవన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్ నాకు ఇవి చేస్తేనే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్ మన ఛానల్లో అంజీర్ మొక్క పెట్టాను కదా ఇక ఇప్పుడు మళ్ళీ ఇంకా కాయలు దిగినాయి ఫ్రెండ్స్ ఇవిగో చాలా అయితే వచ్చినాయి చిన్న మొక్కే చాలా కాయలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్ చాలా సన్నగా కూడా ఉన్నది ఇవి అన్ని కాయలు దిగినాయి కొంచెం మట్టిది బలంగా ఉంటే ఇంకా ఎక్కువ ఇప్పటికి మొక్కేసి ఐదు నెలలు అవుతుంది ఫ్రెండ్స్ చాలా బాగా వచ్చినాయి కదా కాయలు ఇవి ఇవిగో ఫ్రెండ్స్ జామకాయలు దిగినాయి బాగున్నాయి కదా అయితే ఇంకా ఒక టూ డేస్లో పక్వానికి అయితే వస్తుంది కోసుకోవచ్చు మనం ఫ్రెండ్స్ చాలా చిన్న మొక్క ఇది ఓకే ఫ్రెండ్స్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్